Hi, hello, welcome to Sai Prashanth Boga channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇగో ఈరోజు అయితే మా అన్నయ్య ఏదో ఒక recipe తయారు చేయబోతున్నాడు. ఆ recipe పేరు అయితే అందరికీ తెలుసు, బట్ చెప్పాలి కాబట్టి చెప్తున్నానంటే ఏం లేదండి. ఇగో మా బావది ఎంగేజ్మెంట్ అయితే ఉండే, సో అందుకే ఇక్కడ టైంపాస్ కోసం వెళ్తే నేనే recipe చేస్తాను అని చెప్పాడు. ఆ recipe ఏందో కాదండి, ఉప్మా అండి. సో వాడు చేస్తా చేస్తా అనేసరికి సరే అన్నట్టు దానికి వాయిస్ ఇద్దామంటే నేను ప్రిపేర్ అయ్యాను. వాడు వాయిస్ ఇవ్వంటే నేను ఇవ్వన్నాడు. జస్ట్ వాడు ప్రిపేర్ చేస్తా, నువ్వు వాయిస్ ఇచ్చుకో అని చెప్పేశాడు. సో అందుకే ఇంకా నేనే వాయిస్ ఇచ్చేస్తున్నా. ఏం లేదండి, దీనికి కావాల్సిన పదార్థాలు అయితే రవ్వ, ఆనియన్, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇవైతే కామన్ ఇంగ్రీడియంట్స్. మాకైతే ఎక్కువ ఇష్టం కొంచెం కాజు ఇంకా పల్లీలు, సో అవి కూడా తీసుకుంటున్నామండి. ఏం లేదంటే ఒక పెద్ద సైజు గంజి అయితే తీసుకోవాలి. గంజి అయితే చాలా పెద్దగా ఉంది. ఇది ఎంగేజ్మెంట్ కదా, మినిమం ఒక 20 to 25 members అయితే వస్తా అన్నారు. సో అందుకే ఒక పెద్ద గంజ పెట్టేసుకున్నాము. గంజి పెట్టేసుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్ అయితే పోయాలి. ఆయిల్ పోసినాక దాంట్లో కొంచెం వేడెక్కాక ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. కరివేపాకు అయితే కాస్త ఎక్కువ వేయండి, ఎందుకంటే కొంచెం టేస్ట్ వస్తుంది కదా. సో అందుకే అవి వేసేసాక మంచిగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిపోయినాక ఎసరు వచ్చేటట్టు చూసుకోవాలండి. ఎసరిన్ని ఇప్పుడు ఒక కప్పు వాటర్కి ఒక కప్పు రవ్వ. లేదు అన్నారు ఇంకా టైట్గా కావాలన్నారు అనుకో, ఇంకా హాఫ్ కప్పే వాటర్ పోయండి. లేదు మరీ పల్చగా కావాలనుకో 2 కప్ వాటర్ పోయండి, అంతే అండి, ఏం లేదు. ఇక్కడ ఒక 5 ప్యాకెట్స్ పోసినాం కాబట్టి బయట 10 to 15 glasses water అయితే పోసినాము. సో అందుకే అది ఎసరు వచ్చేదాకానైతే చూడాలండి. ఆ ఎసరు వచ్చినాక మనము ఈ రవ్వని అందులో పోసి కలిపేయాలండి. ఇక పోస్తున్న వాళ్ళు ఎవరు లేరు, మా చిన్న బావ చిట్టిసామి, అప్పుడు మాలేసుకుని ఉన్నాడు కదా, అందుకే చిట్టిసామి చూస్తున్నారు కదా. ఒకప్పుడు అయినా కూడా మస్తు లవర్ బాయ్. సో ఇప్పుడు కొంచెం మ్యారేజ్ అయింది కాబట్టి అంకుల్ అయిపోయిండు, అంతే. చూస్తున్న వీడిగా మా హీరో తెలుసు, వాడు తమ్ముడు. ఇంకా ఏంటండి, ఎలా ఉన్నారు? ఉప్మా ఎసరు వచ్చేసినాక ఉప్మా వేసేసి వేసేసి కలిపేసుకోవాలండి. ఆ తర్వాత ఏం లేదు, కొంచెం ఒక 2-3 మినిట్స్ ఉంచేసి దించేసుకుంటే మనం వేడివేడిగా ఉండే ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. ఇగో మా అన్న హీరో లెక్క ఉన్నాడు చూడండి. వాడు నిజానికి రాజు, మరి రాజు కంటే ఎక్కువ విలువ ఇస్తాం కదా. ఉప్మాని ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు ఎవరో కాదు, నేనైతే ఫస్ట్ అండి. నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి. ఎందుకో దాన్ని హాస్టల్లో చూసిన విరక్తి పుట్టేసింది. ఇంకా హాస్టల్లో అయితే బకెట్లలో పెట్టి ఇచ్చేవాళ్ళండి. సో అమ్మో, I hate you. So అందుకే ఉప్మా అనేది దగ్గరికి రాను. బట్ ఇక పెళ్ళిళ్ళు కాబట్టి ఇక చేసిన ఏది లేదు. సో ఇంకా దాంట్లో ఇంకా మా అన్నయ్య చేశాడు కాబట్టి కొంచెం ఏదో టేస్టీగా ఉంటుంది అన్నట్టే తిన్నాను. వాస్తవానికి ఉప్మా అంటే చాలా అంటే చాలా టేస్టీగా తయారైంది. వావ్ అనిపించేలా ఉంది. చూడండి ఎట్లా కూర్చొని ప్రిపేర్ చేస్తున్నాడు.
మీకు ఇష్టమో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి. చాలామంది అయితే ఇష్టపడరు, కానీ ఏదో కొంతమంది ఇష్టపడతారు. మరి ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు, ఇష్టపడ్డ వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఏం చేద్దాం, కానీ ఉప్మా అయితే కూడా చాలా అంటే చాలా హెల్తీకి మంచిది. అప్పుడప్పుడు చుట్టాలు అయితే సడన్గా వస్తారండి, ఏం చేయాలో అర్థం కాదు. సో అందుకే ఏం చేస్తారు, టైంకి 5 మినిట్స్లో అంటే చేస్తారు. ఇగో వీడు మా అన్న కొడుకు, వీడు అక్క తమ్ముడు. సో నాకు కూడా తమ్ముడే అనుకో. ఇంకా ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడానికి అయితే ఎవరైతే లేరు, మేమే ఉన్నాం కామెంట్స్గా. సో అందుకే టైంపాస్ కానీ వెళ్ళేసరికి ఇక మా అన్నయ్య ఉప్మా చేద్దాం అనేసరికి సడన్గా ఉప్మా ప్రిపరేషన్ అయితే అవుతుంది. ఈ ఉప్మా అయిపోయింది. ఒక 5 to 10 మినిట్స్లో ఉప్మా తయారు చేయడం అయితే అయిపోయిందండి. సో దాన్ని అయితే పక్కకు పెట్టేసుకున్నాం. ఓ చూడు వీడు ఎట్లా స్మైల్ ఇస్తాడు పందిగాడు. ఆ తర్వాత ఏం లేదండి, ఉప్మా పక్కకు పెట్టేసుకుని ఇక చట్నీ కూడా ప్రిపేర్ చేయాలి కదా, వచ్చిన చుట్టాలు అసలు ఎంగేజ్మెంట్ కదా. సో అందుకే పల్లీల చట్నీ అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఆ recipe ఎలా తయారు చేయాలో తర్వాత వీడియోలో అయితే చూద్దామండి. చూస్తున్నాడు చూడు మా చిట్టి బావ. ఇక చుట్టాలు అయితే వచ్చేసిండ్రు, ఉప్మా కూడా రెడీ అయిపోయింది. వేడివేడిగా మంచిగా చట్నీతో లాగించేశారు. పక్కకు మామిడికాయ పచ్చడి కూడా పెట్టినాం. కానీ ఎవరి ఇష్టమైతే వాళ్ళతో తింటారు. నేనైతే ఇక ఏం పెట్టుకోకుండా తిన్నా, ఎందుకంటే మా అన్నయ్య చేసిన కాబట్టి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.